ప్రదేశాల్లో బస్సులు, రైలు ఎక్కే సమయం దొంగిలిస్తారు.
మీరు సార్ చూపిస్తే కదా, బయట అక్కడ చూపిస్తే కదా క్లీన్ చేస్తారు, లేకపోతే
కొత్త వ్యక్తులు ఎవరైనా మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్ వారికి గాని మీ సచివాలయ మహిళా తెలియని వ్యక్తుల ఫోన్ కాల్స్ కు స్పందించకండి.
ఎందుకు పక్క పక్క
మీ ఆధార్ నెంబర్, బ్యాంక్ అకౌంట్ నెంబర్లను మరియు వారి పట్ల అప్రమత్తంగా ఉండండి. డిజిటల్ అరెస్టులు లేవు, అలాంటివి నమ్మకండి. మనపై మన కుటుంబ సభ్యులు ఆధారపడి ఉన్నారని ప్రజలను కాపాడుకుందాం.
ఇక్కడ వాళ్ళే చేసుకుంటారు. పంచాయతీ కన్నా కొంత పెట్టుకోండి.
పోలీసు వారి సూచనలు పాటించండి. లోపలికి వెళ్ళవద్దు.
Thank you bye
ప్రాణాపాయం
బాగా బాగా
నమస్కారం. దొంగతనాల గురించి పోలీసు వారి విజ్ఞప్తి. దొంగలు తప్పనిసరిగా అలా వెళ్ళినట్లయితే ఎవరు లేని ప్రదేశాల్లో, ఊరు శివార్లలో తిరగకూడదు. అలా తిరిగే సమయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తులు ఎవరైనా మీ సమీప ప్రాంతంలో పోలీసు వారి విజ్ఞప్తి. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తుల ఫోన్ కాల్స్కు స్పందించకండి. మీ ఆధార్ నెంబర్, బ్యాంక్ అధికారులాగా ఫోన్ చేసి సైబర్ నేరగాళ్ళ
ఇది మనం చేసుకుంటే ప్రకాష్
మర్చిపోకండి. హెల్మెట్ ధరించి మోటార్ సైకిల్ నడపవలెను. నమస్కారం. పర్యాటకులకు ఆలోచించండి. దయచేసి పోలీసు వారి సూచనలు పాటించండి. ఇట్లు పోలీసు శాఖ, సింగరాయకొండ, ప్రకాశం జిల్లా.
bye bye bye.
ఎవరు బయటకు వెళ్ళకండి. తప్పనిసరి పోలీసులకు సమాచారం. అలా తిరిగిన ఎడల చైన్ సముద్రాన్ని చూసి ఆస్వాదించండి. దయచేసి ఎక్కువ లోపలికి వెళ్ళవద్దు. ప్రాణాపాయం సంభవి తిరిగిన ఎడల చైన్ లాగే దొంగల బారిన పడతారు. రద్దీ ప్రదేశాల్లో బస్సులు, రైలు.
రెండు మన భాస్కర్ గారు సార్, మేము అది ఈ చేస్తే ఫ్యాన్ అనేది ఇక్కడ ఇప్పుడు అంటే వ్యూ పాయింట్ కూడా పెట్టుకుంటే ఎవరన్నా సపోజ్
అంటే వ్యూ ఇక్కడ నుంచి సరిపోతుంది సార్ మనకి.
ఇక్కడ కాదు, పైకి పైకి మనం ఇలాంటి వాళ్ళు కానీ మనం మన పబ్లిక్ కావాలి
కాదు కాదు, పోలీస్ పోలీస్ కూర్చుంటే ఉంటుంది.
పోలీస్కి అదే వాళ్ళకని పెట్టింది. అయిపోయిన తర్వాత మీకు డిజాస్టర్ టేక్ ఓవర్ చేసుకోమన్నది.
సరే.
అంటే మాకు ప్రొవిజన్
ఏంటి ప్రయోజనం?
పవర్ అంటే ఎవరైనా అప్లికేషన్ పెడితే దానికి మన డిపార్ట్మెంట్.
నాకు అలా కాదు, పవర్ కనెక్షన్స్ లోపల అలాంటిది
సార్ సార్ మీరే ఛే, చేస్తాను. పక్కన మీరు ఏమో మొత్తం పోయింది ప్రోగ్రామ్ అంతా.
మట్టి తొక్కేసేయండి. నిన్న మట్టి పోసి తొక్కి ఇటు పక్క తొక్కేసేయండి. ఆ పేపర్ తీసే మందులో. కలెక్టర్ గారు మన జిల్లాలో ఉన్నటువంటి బీచ్లో అందమైన బీచ్, సురక్షితమైన బీచ్ పాకల బీచ్ అని చెప్పేసి వారి సమీక్షల్లో గమనించారు. నేత డిస్కస్ చేసినప్పుడు మనం ఇంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధిని పూర్తి చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. వారు ఈరోజు క్లీన్ అండ్ గ్రీన్, క్లీ స్వచ్ఛమైనటువంటి గాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమంలో కాక ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు పరిశుభ్రమైనటువంటి గాలిని పీల్చుకొని ఆరోగ్యంగా ఉండేందుకు దోహదపడాలి, ఆహ్లాదం ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ చెట్లు పెంచడం చూసిన తర్వాత ఒక రెండు కానీ మూడు కానీ హై మాస్క్ లైట్లు ఏర్పాటు చేయడం వల్ల బీచ్ అనేది పబ్లిక్ బాగా విజిబుల్గా ఆనందంగా ఉండాలనే దాంతోపాటు ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్లుగా వచ్చినటువంటి ముఖ్యంగా మహిళా పర్యాటకులు దుస్తులు మార్చుకోవడానికి వాళ్ళకి కావాల్సినటువంటి కాలకృత్యాలకి వసతులు ఏర్పాటు చేయటం, మిగిలినటువంటిది కూడా టూరిజాన్ని పూర్తి స్థాయిలో ఈ బీచ్ మీద డెవలప్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. దీ దీనికి వీరి మార్కు అభివృద్ధి అనేది కూడా మన నియోజకవర్గంలోని పాకల్లో కనిపిస్తుంది. ఇప్పటికే కనిగిరి లాంటి సుదీర్ఘ ప్రాంతాల నుంచి శని ఆదివారాలు పర్వదినాల రోజు విశేషంగా భక్తులు పర్యాటకులు వస్తున్న సందర్భంలో మన జిల్లా కలెక్టర్ గారు తీసుకున్నటువంటి చర్యల వల్ల మరింత మంది రావాలి. భవిష్యత్తులో మన మనకి స్వచ్ఛాంధ్ర, మన యోగాంధ్ర అప్పుడు ఒక నాలుగు టూరిస్ట్ స్పేస్ ప్లేసెస్ ఐడెంటిఫై చేస్తే ఆ నాలుగుట్లో ఒకటి ఈ పాకలగా రాష్ట్రంలో వందల మొదటి వందలో ఉన్నటువంటి గుర్తు కూడా చాలా గర్వకారణం.
దీనికి తగిన విధంగా అభివృద్ధి చేసేందుకు జిల్లా యంత్రాంగం, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా అతి త్వరలో పాకల బీచ్ అనేది పర్యాటకులకి మంచి సందడి కల్పించే బీచ్గా రూపాంతరం చెందుతుందానిలో ఆశ్చర్యం లేదు. దాన్ని అందరూ కూడా ప్రజలు సద్వినియోగపరచుకోవాలి, పర్యాటకులు ఉపయోగించుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కలెక్టర్ గారు మనకి ప్రాజెక్టు మీద పెట్టిన దృష్టికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. తమిళనాడు నుంచి కొంతమంది బోట్లు వచ్చి మన ప్రాంతంలో వేట చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడికే కాదు, బాపట్ల వరకు స్ప్రెడ్ అయింది. ఆ రోజు తమిళనాడు గవర్నమెంట్తో మన ప్రభుత్వం మాట్లాడిన తర్వాత జియో కోఆర్డినేట్స్ తోటి వాళ్ళని గుర్తించి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అక్కడ కూడా కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత కొంత తగ్గిందన్నారు. మళ్ళీ ఈ మధ్యకాలంలో వాళ్ళు వస్తున్నట్టు ఒక సమావేశం మన వాళ్ళు జాలర్లు పెట్టుకున్నట్లుగా కూడా నేను మీడియా ద్వారా చూశాను. ఈ విషయాన్ని జువల్ దీనిలో అక్కడ ఈ మధ్య పెట్టడం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. వ్యవసాయ శాఖ మన మత్స్యశాఖ మంత్రిలో అచ్చెన్నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టున్నాం. కలెక్టర్ గారికి కూడా ఈ విషయం ఒకసారి రివ్యూ చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని చర్యలు తీసుకునేందుకు ముందుకెళ్తామండి. ఆ రోజు చేసిన ప్రయత్నమే ఈరోజు జియో కోఆర్డినేట్స్తో కేసులు కట్టడం అనే దానికి తమిళనాడు ప్రభుత్వం సంప్రదాయం అనేది. అది కూడా మెరైన్ పోలీసుల్ని, స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులు కూడా నేను ఒకటి ఆ బోటు వచ్చిన సందర్భంలో ఇక్కడ నుండి పోలీసు వారి ద్వారా ఇప్పుడు ఏంటంటే మనం కూడా ఇక్కడ బేవాచ్ టవర్లో సీసీ కెమెరాలు సిస్టమ్స్ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి వాటిని ఐడెంటిఫై చేసుకొని మనం తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన వెంటనే అది తమిళనాడు గవర్నమెంట్కి పంపిస్తామని చెప్పి వాళ్ళ ద్వారా కూడా కేసులు కట్టించి నిరోధించేది చర్యలు తీసుకుంటామండి.
ఈరోజు పాకాల బీచ్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ గౌరవ మంత్రివర్యులు పాకాల బీచ్ని డెవలప్ చేయాలి, కొంత ఆల్రెడీ ఇంతకుముందు చేసింది, దాన్ని ఇంకా కొనసాగింపుగా చేయాలని చెప్పేసి అని అన్నారు. దీంట్లో భాగంగానే వారి యొక్క ప్రోద్బలంతో ఏపీఎస్ఆర్టీసీ వారు నాలుగు బస్సులను కూడా పాకాల వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఇంకా ఫుట్బాల్ ఇక్కడ పెరగాలనే ఉద్దేశంతో నేను జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ పాకాల బీచ్ని సందర్శించడం జరిగింది. దీన్ని మెరుగైన టూరిస్టులకి, వచ్చేటువంటి విజిటర్స్కి అందరికీ కూడా మెరుగైన సౌకర్యం ఇచ్చేలాగా ఆఫీసర్స్ అందరితో కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏమున్నాయి, మనం ఏం చేయవచ్చు అనేది మేము అంతా కూడా డిసైడ్ చేసుకున్నాము. ఇక్కడ ఒక టాయిలెట్ ఒకటి మంచిది కట్టాలని, తర్వాత చేంజింగ్ రూమ్ ఒకటి చేయాలని, అదేవిధంగా ప్రాపర్ లైటింగ్ ఫెసిలిటీ ఒకటి కల్పించాలని, తర్వాత కొన్ని ట్రీ ప్లాంటేషన్ చేసి చేయాలనే ఉద్దేశంతో ప్రైమరీగా డిసైడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ ఇంతకుముందు చేసి సగంలో ఆగిపోయి ఉన్నాయి. గౌరవ మంత్రివర్యులు కూడా అవి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటి ఏ స్థితిలో ఉన్నాయి, వాటి ఫండింగ్ ప్యాటర్న్ ఏంటనేది ఒకసారి మేము అధ్యయనం చేసుకుని టోటల్గా ఈ పాకాల బీచ్ని one of the important beach కింద, తర్వాత ఈ మన గౌరవ మంత్రివర్యులు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఇంపార్టెంట్ బీచ్ కాబట్టి ఈ బీచ్ని అన్ని రకాలుగా డెవలప్ చేసి ప్రజలందరికీ కూడా ఒకలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇవ్వాలనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ జిల్లా యంత్రాంగం అంతా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను.